ధనుష్తో మృణాల్ ఠాకూర్ ప్రేమాయణం కొద్ది రోజులుగా ఈ వార్త మారుమోగిపోతుంది. ఈ జంట ఇటీవల పార్టీలో కలిసి కనిపిస్తుండడంతో మృణాల్ బర్త్డే పార్టీలో ధనుష్ సందడి చేయడంతో కోలీవుడ్ నుంచి బాలీవుడ్ వరకు వీరి గురించి పుకార్లు షికార్లు చేస్తున్నాయి. అయితే ఈ వార్తలపై క్లారిటీ ఇచ్చింది హీరోయిన్ మృణాల్ ఠాకూర్. సాధారణంగా హీరో హీరోయిన్లు తమతో కలిసి నటించిన వాళ్ళతో కాస్త క్లోజ్గా ఫ్రెండ్లీగా కనిపిస్తుండడం సహజమే. కానీ ధనుష్ మృణాల్ ఇప్పటి వరకు ఒక్క సినిమాలో కూడా కలిసి నటించకపోయినా ఇంత క్లోజ్గా ఉండడం అనుమానాలకు దారితీసింది. రజనీకాంత్ కుమార్తె ఐశ్వర్యతో 18 ఏళ్ల వైవాహిక బంధానికి ముగింపు పలికిన ధనుష్ కొంతకాలంగా సింగిల్గా ఉంటున్నారు. దీంతో ఆయన మృణాల్తో క్లోజ్గా ఉండడంతో డేటింగ్ వార్తలు హల్చల్ చేస్తున్నాయి. తాజాగా ఈ ప్రచారంపై మృణాల్ ఠాకూర్ స్పందించింది. ధనుష్తో తనకెలాంటి సంబంధం లేదని, ఆయన జస్ట్ ఫ్రెండ్ మాత్రమేనని చెప్పుకొచ్చింది. ధనుష్ నాకు స్నేహితుడు మాత్రమే, అంతకు మించి మా మధ్య ఎలాంటి సంబంధం లేదు. ఈ రూమర్స్ గురించి నాకు ముందే తెలిసినా నేను పట్టించుకోలేదు. సన్ ఆఫ్ సర్దార్ 2 ఈవెంట్కు ధనుష్ వచ్చింది నా కోసం కాదు, అజయ్ దేవగన్ కోసం. ధనుష్ హిందీ చిత్రాల్లోనూ నటించడంతో బాలీవుడ్ స్టార్లతో ఆయనకు ఫ్రెండ్షిప్ ఉంది. అందుకే అజయ్ దేవగన్ ఆహ్వానం మేరకు ధనుష్ వచ్చారు. అక్కడ ఎదురుగా ఉన్నందువల్లనే నేను ఆయన్ని పలకరించాను. అంత మాత్రాన మా ఇద్దరికి సంబంధం అంటగట్టడం చాలా దారుణం. మా మధ్య అలాంటి రిలేషన్షిప్ ఏదీ లేదు. దయచేసి రూమర్స్ క్రియేట్ చేయకండి అంటూ చెప్పుకొచ్చింది మృణాల్. ఈ బ్యూటీ స్టేట్మెంట్తో డేటింగ్ రూమర్స్ పై క్లారిటీ అయితే వచ్చింది. ఇటీవల మృణాల్ ఠాకూర్ బర్త్డే పార్టీలోనూ ధనుష్ సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ కనిపించారు. ఆమెతో సన్నిహితంగా మెలగడం, చేతులు పట్టుకోవడం, ఇద్దరు లవర్స్లా కనిపించడంతో వీరిద్దరి మధ్య డేటింగ్ వార్తలకు ఆజ్యం పోసినట్లయింది. అంతేకాకుండా అసలు తనకు సంబంధమే లేని పార్టీకి ధనుష్ కోసం మృణాల్ వెళ్ళినట్లు బాలీవుడ్ కోడైకొస్తుంది. దీంతో వీరి మధ్య ప్రేమాయానం కొనసాగుతుందని, త్వరలోనే దీనిపై ఎవరో ఒకరు ఓపెన్ కావచ్చని అంతా అనుకున్నారు. అయితే ఈ రూమర్స్ ని మృణాల్ ముందు పెద్దగా పట్టించుకోలేదట. దీంతో సోషల్ మీడియాలో మరింత మసాలా యాడ్ చేసి వార్తలు వైరల్ చేస్తుండడంతో ఆమెకు స్పందించక తప్పలేదు. ధనుష్తో తనకున్నది కేవలం స్నేహం మాత్రమేనని ఆమె చెప్పడంతో ఈ ప్రచారానికి ఇక తెరపడినట్లేనని అనుకోవచ్చు. దీనిపై ధనుష్ కూడా స్పందించాలని నేటిజన్లు కోరుతున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం stay tuned to Hit TV.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.